రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ వైద్య సేవలు నిలుపుదల ప్రకటనపై ఎలక్షన్ కమిషన్ తక్షణం స్పందించాలని రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షుడు జ్యోతుల నెహ్రూ జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నెహ్రూ మాట్లాడారు ఆరోగ్యశ్రీ సేవలు నిలుపుదల చేస్తున్నట్లు నెట్వర్క్ ఆసుపత్రుల యాజమాన్యం తెలపడం బాధాకరమన్నారు దాదాపు పదిహేను వందల కోట్ల బకాయిలు ఉండిపోవడంతో వారు సేవలు నిలుపుదల చేస్తామంటున్నారు ఆరోగ్యశ్రీ పథకం పేదలకు ఎంతో ముఖ్యమని దాన్ని కొనసాగించడం ఎంతో అవసరమన్నారు ఎన్నికల ఫలితాలకు ఇంకా పది రోజులు పైగా సమయం ఉండడంతో ఇటువంటి తరుణంలో నెట్వర్క్ ఆసుపత్రులు మానవతా దృక్పథంతో ఆలోచించి సేవలు కొనసాగించాలన్నారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడు వాయిదాల్లో పెండింగ్ బకాయిలు చెల్లిస్తామని నెహ్రూ పేర్కొన్నారు సమావేశంలో ఎస్పీఎస్ అప్పలరాజు కొత్త కొండబాబు కందుల బాబ్జీ సూది శ్రీను మంచికంటి శ్రీను పాలిశెట్టి సతీష్ తదితరులు ఉన్నారు అవసరాల మీద ప్రత్యేకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎలక్షన్ కమిషన్ మీద ఉంది నేను ఈరోజు టీవీలో చూశాను ఆరోగ్యశ్రీ అన్నది సామాన్యులకు సంబంధించింది ఈ ఆరోగ్యశ్రీ పదిహేను వందల రూపాయలు ప్రభుత్వం బకాయి పడి ఉంది ఓవరాల్గా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ అన్నిటికీ కాబట్టి మేము రేపటి నుంచి ఆరోగ్యశ్రీ యాక్సెప్ట్ చేయం నిరుదల చేస్తున్నాం అని చెప్పి ఆ ఏదైతే హాస్పిటల్ సంఘం ఉందో ఆ సంఘం ఒక లేక ప్రిన్సిపల్ సెక్రటరీ మెడికల్ రాయడమే కాకుండా పత్రికా ప్రకటన కూడా చేసింది దీని మీద మానవతా దృక్పథంతో ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ రోజే ఎమర్జెన్సీ పర్పస్ మీద స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఒక నిర్ణయం తీసుకుని దీని మీద ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి అని తెలుగుదేశం పార్టీ తరఫున రిక్వెస్ట్ కూడుకున్నటువంటి డిమాండ్ చేయడం జరుగుతుంది ఒకటి మాత్రం ప్రైవేట్ హాస్పిటల్ కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను ఏదైతే ఇప్పటిదాకా మీకు పదిహేను వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయో ఇవి కాక రేపు మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వరకు అయ్యేటటువంటి బకాయిలను కూడా మూడు వాయిదాల్లో మీకు ఇప్పించేటటువంటి బాధ్యతను మేము తీసుకుంటాం తెలుగుదేశం పార్టీ దానికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున నేను ప్రత్యేకంగా హామీ ఇస్తున్నాను ఎలక్షన్ కమిషన్ స్పందించకపోయినా మానవతాతృంతో ఆలోచన చేసి ఈ ఆరోగ్యశ్రీని మాత్రం స్తంభింపు చేయకుండా మీరు కంట్రోల్ ఎంజాయ్ చేయండి రేపు వచ్చేటటువంటి ప్రభుత్వం మాది మా ప్రభుత్వంలో మూడు వాయిదాలుగా మీకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా చెల్లించేటటువంటి బాధ్యతను మేము తీసుకుంటాం కాబట్టి మీరు ఆ రకంగా వెళ్ళను లేదా ఎలక్షన్ కమిషన్ బాధ్యత తీసుకుని